సెమీ క్రిస్మస్ వేడుకలు నాచారం రాఘవేంద్ర నగర్లోని ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ నాచారం రాఘవేంద్ర నగర్లోని డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని జీసస్ పవర్ చర్చ్ లో పాస్టర్ ఎం ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు మరియు బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు హాజరై క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగను ముందుగానే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అన్ని మతాల వారు నాచారం డివిజన్ లో కలిసి ఉండటం, క్రిస్టియన్ పండుగకు హాజరు కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. చిన్నారుల నృత్యాలు అందరినీ అలరించాయి.
Happy Christmas and Merry Christmas. పేరు పేరు వరుసన ఆ దేవుడు రెండు వేల ఇరవై కొరకు జన్మించాడు. ఆయన లోకరక్షకుడు అని చాటి చెప్పడానికి.
Hallelujah. Hallelujah. Happy happy Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas.
Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ప్రపంచవ్యాప్తంగా అందరు కలిసి జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ పండుగ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి యేసు ప్రభు మనకు దారిని చూపించే దేవుడు. మరి ఆ దా దారిన నడిచిన వారు ప్రతి ఒక్కరు ప్రయోజకులు అవుతారని చెప్పి నేను దృఢంగా నమ్ముతూ ఉంటా. మరి మనకు వెలుగునిచ్చే దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన యేసు ప్రభు అని చెప్పేసి అది కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ నాచారం డివిజన్లో ప్రతి వాడవాడల్లా పెద్ద ఎత్తున ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. మరి అందరికీ వాళ్ళందరికీ వెలుగు నింపాలని చెప్పి వాళ్ళ బ్రతుకుల్లో చీకటి నుంచి వెలుగు వెలుగు నింపేటట్టు ఆ జీసస్ క్రైస్ట్ చూస్తాడని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నిండు వందనాలు. క్రైస్తవ సోదరి సోదరుమణులకు, శ్రేయోభిలాషులకు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈరోజు సెమీ క్రిస్మస్ నాచారం సిక్స్త్ డివిజన్లో జరుపుకుంటకు దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. మరి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్కి అతిథులుగా విచ్చేసినటువంటి మళ్ళీ మల్లికార్జున గారు, అలాగే మరి శాంతి సాయి శేఖర్ గారికి, అలాగే గోపాల్ గారికి, అలాగే మరి చంద్రమౌళి గారికి రెండు వందనాలు. అలాగే మరి ప్రభు ఈరోజు వందలాది మంది మధ్యలో ఈ క్రైస్తవ సమాజం అందరూ బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఆనందంతో ఉండాలని ప్రతి క్రైస్తవుడు కూడా సమ సమస్త ప్రజల కోసం ప్రార్థన చేస్తాడు. కాబట్టి ఈరోజు ప్రతి కుటుంబము ఆనందంతో సంతోషంతో ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.